హాయ్ అండి. ఈరోజు వాతావరణం చాలా బాగుంది కదా. చల్లగా, ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా ఉంది. సుమారు రెండు మూడు నెలల ఎండల తరువాత ఇంత చల్లగా ఉండటం ఇదేనేమో. సూర్యభగవానుడు ఎందుకనో మనందరిపై కరుణా కటాక్షాలు చూపించి వాతావరణాన్ని చల్లబరిచాడు. ఏదేమైనా ఆఫీసులకు వెళ్లేవాళ్లకు, స్కూళ్లకు వెళ్ళి ఎగ్జామ్స్ రాసేవాళ్లకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, పార్క్లో ఉన్న గడ్డి సైతం కళకళలాడాల్సింది పోయి ఎండలకు వాడిపోయి కొంచెం వన్నె తగ్గింది. ఈ గడ్డి పచ్చగా ఉండాలి అంటే ఇదిగో వీళ్ళంతా వాటరింగ్ చేస్తున్నారు. అయినా సరిపోవడం లేదు. ప్రకృతి వర్షాలు వర్షాలే కదా. ఎలా అయినా ప్రకృతి పరంగా వచ్చే వర్షానికి ఎంత తడిపినా ఏదీ సాటిరాదు. కాబట్టి వర్షాలు పడితే వాతావరణం కూడా పచ్చగా కళకళలాడుతూ ఉంటుంది. అవునంటారా, కాదంటారా?